ఉయ్యాలవాడ గ్రామ శివారులో ఉన్నటువంటి గోల్డెన్ కేఫ్ దగ్గర కొంతమంది వ్యక్తులు ఈ ఆల్ఫాజోలంను యూజ్ చేస్తున్నారు. నిషా కొరకు థమ్సప్లలో కలుపుకుని తాగుతున్నారు. అదేవిధంగా ఎక్స్చేంజ్ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. అట్టి ఇన్ఫర్మేషన్ మీద ఆ, అట్టి ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఐ నాగర్ కర్నూలు గారు మరియు సిబ్బందిని పంపేయడం జరిగింది. పంపించినప్పుడు అక్కడ ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని చెక్ చేసినాం. చెక్ చేస్తే వాళ్ళ దగ్గర సుమారు ఒక ఇరవై ఆరు గ్రాముల నిషిద్ధ ఆల్ఫాజోలం, అదేవిధంగా రెండు ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు ఎవరైనా విచారణ చేసినప్పుడు వంగ ఆంజనేయులు గౌడ్ ఖానాపూర్, అదేవిధంగా గార్లపాటి పురుషోత్తం గౌడ్ లింగసానిపల్లి బిజినపల్లి మండలం, వీళ్ళిద్దరు కూడా బిజినపల్లి మండలానికి చెందిన వాళ్ళు. అదేవిధంగా గుల్లూరు సాయిరాం చర్ల తిరుమలాపూర్ తాడూరు మండలం, మైలా శివశంకర్ ఉయ్యాలవాడ గ్రామానికి చెందిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఈ వంగ ఆంజనేయులు గౌడు, గార్ల పురుషోత్తం గౌడ్ ఇద్దరు కూడా కళ్ళు డిపో నడుపుతారు. వీళ్ళు యాక్చువల్గా నర్సన్ గౌడ్ అని చెప్పేసి అలంపూర్ అయిన చెందినటువంటి వ్యక్తి దగ్గర ఈ ఆల్ఫాజోలం పర్చేజ్ చేసినామని చెప్పి చెప్పినారు. మరి వీళ్ళిద్దరిని మనం కస్టడీకి తీసుకొని ఈ ఇరవై ఆరు గ్రాముల యొక్క ఆల్ఫాజోలంను.